Hi, this is Neethu, welcome to my channel. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. సో కొచ్చిన్ ఎయిర్పోర్ట్ నుంచి అయితే మేము బయలుదేరేసాము. మా రిసార్ట్ వచ్చేసి ఫోర్ట్ కొచ్చిలో అయితే తీసుకున్నాము. ఫో కొచ్చిన్ ఎయిర్పోర్ట్ నుంచి ఫోర్ట్ కొచ్చికి అయితే టూ అవర్స్ డిస్టెన్స్ అండి. ట్రాఫిక్ అంతా ఉంటుంది. మధ్యలో భోజనానికి అయితే మేము ఒక రెస్టారెంట్కి వెళ్ళాము. కేరళలో రెస్టారెంట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. మొత్తము ఇది ఒక త్రీ స్టార్ హోటల్ లాగా అనిపించింది. వుడ్ వర్క్ తోటి ఆ డోర్స్ అంతా చాలా అంబియన్స్ అంతా చాలా బాగుందన్నమాట. సో అయితే మనం ఇంకా లోపలికి వెళ్ళి వెళ్ళిన తర్వాత అక్కడ చూపిస్తాను ఎలా ఉంది అనేది. లోపల బయట అయితే చాలా బాగుంది, లోపల అయితే నార్మల్గానే అనిపించింది. ఇంకా కేరళ ఫుడ్ ఐటమ్స్ మెనూ అయితే మీకు చూపిస్తాను. పలావ్స్ అయితే కనిపించాయి చాలా వరకు. తర్వాత కొన్ని కొత్త ఐటమ్స్ అయితే కనిపించాయి. అందులో ఏది ఆర్డర్ చేయాలనేది తెలియలేదు. అక్కడ మలబార్ మీన్ కర్రీ, అలపుజ ఫిష్ కర్రీ, అలాగే చాలా ఫిష్ ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా స్క్విడ్ కర్రీ అయితే నాకు అక్కడ కనిపించింది. సో స్క్విడ్ అనేది మనము ఎప్పుడు వినిండము, చేసి టేస్ట్ అయితే చేసి ఉండము. సో చూద్దాము ఎలా ఉంటుందో అనేసి ఆర్డర్ అయితే ఇచ్చాము. అయితే ఫ్లాప్ అనే చెప్పాలి, అసలు ఏమీ బాగాలేదండి.